నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎంత అప్పు చేసింది, కూటమి వచ్చిన తర్వాత ఎంత అప్పు చేసింది? రెండు లక్షల పదిహేడు వేల ఆరు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు ఇప్పటికే అప్పులు తీసుకొచ్చి రాష్ట్రం పైన భారం మోపారు అనేది వైఎస్ఆర్సీపీ ప్రధానంగా ఆరోపిస్తుంది. మరి నిన్న చంద్రబాబు నాయుడు గారు గత ఐదేళ్ళు వైఎస్ఆర్సీపీ పాలన పైన, వాళ్ళు చేసిన విధ్వంసం పైన, ఆర్థిక పరమైన నష్టపోయిన వ్యవస్థలపైన చాలా కూలంకుషంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజెంటేషన్ ద్వారా చెప్పారు. మరి దీని కౌంటర్గా వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ మంత్రి పేర్ని నాని గారు చాలా కూలంకుషంగా సబ్జెక్ట్ వైజ్గా కూడా మరి ఈ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం రాష్ట్రాభివృద్ధిలో ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ప్రజలపైన భారం మోపి మరి సూపర్ సిక్స్ అని చెప్పి ఈ రోజు వరకు పథకాలు ఏమీ కూడా అమలు చేయకుండా ఏదో ఉచిత బస్సు అని, గ్యాస్ బండ్ అని చెప్పి అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండింగ్ ద్వారా ఇవన్నీ చేసని చెప్పడం, మరి నెలకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడపిల్లలకి పదిహేను వందల రూపాయలు ఆర్థిక సహాయం అన్నారు. ఇరవై లక్షల మందికి అమ్మ ఒడి ఎగనామం పెట్టారు. ఇట్లా రైతు సంబంధించిన రైతు భరోసా అంటే రైతులకు ఇవ్వాల్సిన ఖాతాలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులను మాత్రమే వాళ్ళకి జమ చేసి ఇరవై వేలు ఇవ్వాలి, కానీ పదివేలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ఇది కదా ఈ ప్రభుత్వం నయవంచన అంటే ఇది కదా అని perni nani గారు చాలా ఘాటుగానే విమర్శించారు కూటమి ప్రభుత్వం పైన. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మరి విపరీతంగా దోబరా ఖర్చులు, ప్రజలకు సంబంధించిన పన్నుల ద్వారా వచ్చే డబ్బుల్ని ఖర్చు పెట్టేసి వేల లక్షల రూపాయలు విమానాలకి, హెలికాప్టర్లకి, మంగళగిరి నుండి ఉండవల్లికి, ఉండవల్లి నుండి గన్నవరానికి ఇలా హెలికాప్టర్లు వాడటం, దగ్గర దగ్గర హెలికాప్టర్లు, మరి కొన్ని కొన్ని ప్రాంతాలకి విమానాల్లో, తండ్రి విమానాల్లో కొడుకు హెలికాప్టర్లు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పి perni nani గారు చాలా ఘాటుగానే విమర్శించారు. మరి ఈ ప్రభుత్వం పొదుపు చేసింది ఏంటి, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన నష్టం ఏంటి, అన్ని వ్యవస్థల్ని సక్రమ మార్గంలో పెట్టి సచివాలయాలు నిర్మించి రైతు భరోసా కేంద్రాలు పెట్టి మరి ఎక్కడికక్కడే రైతులకి వారికి కావాల్సిన సహాయ సహకారాలు వ్యవసాయ అధికారులు పెట్టి రైతు భరోసా అనేక కార్యక్రమాలు చేసింది. సచివాలయాల ద్వారా ప్రజలకు సేవ చేసింది. అర్బన్ హెల్త్ సెంటర్లు పెట్టి వైద్యాన్ని ప్రజల ముంగిట తీసుకొచ్చిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ. మరి ఆ భవనాలన్నింటినీ కూడా ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో చెప్పారు, కానీ మరి గత వైఎస్ఆర్సీపీ పాలనలో ఏమైతే భవనాలు బిల్డింగ్స్ ఎక్కడైతే ఉన్నాయో అవే వాడుతున్నారు కదా, కూటమి ప్రభుత్వం చేసిన గొప్పతనం ఏంటి అనేది ఇప్పుడు పెద్ద చర్చ. దానిపైనే పేర్ని నాని గారు ఘాటుగా స్పందించారు, ఘాటుగా మాట్లాడారు, ఘాటుగా చెప్పారు. మరి దీంతో పక్క చూస్తే కూటమి ప్రభుత్వంలో విచ్చలవిడిగా ఖర్చులు, పథకాలు అమలు లేదు, సూపర్ సిక్స్ ఎక్కడ కూడా అమలు చేసింది లేదు. ఈ ప్రభుత్వం మళ్ళీ వైఎస్ఆర్సీపీ పైన దండెత్తే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు గమనిస్తున్నారు కూటమి ప్రభుత్వం ఏం చెబుతున్నారు, ఏం చేస్తున్నారు. గత వైఎస్ఆర్సీపీ పాలనలో ఏమేం చేసాము, ఎన్ని లక్షల రూపాయలు అప్పులు తీసుకొచ్చాము, ఎన్ని కట్టాము, ఎలా చేసాము, అవన్నీ చాలా డీటెయిల్డ్గా రికార్డెడ్గా ప్రభుత్వంలోనే ఉంది కాబట్టి చూసుకోవచ్చు, దీంట్లో దాపరకం లేదు అని పేర్ని నాని గారు మరి టీడీపీ కూటమికి చాలా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. మరి దీంతో మన ఆంధ్రప్రదేశ్లో ఒకరిపై ఒకరు రాజకీయ విమర్శలకే తావిస్తుంది తప్ప పరిపాలనా పరంగా ఆంధ్రప్రదేశ్కి నిర్దిష్టంగా పలానా డెవలప్మెంట్ చేయాలి, లేకపోతే పలానా ఒక జిల్లాలకి ఒక పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలి, ఈ ఆలోచనల కంటే రాజకీయ విమర్శలు. గత ప్రభుత్వం ఏం చేయలేదు, ఈ ప్రభుత్వం చేస్తుంది, ఈ ప్రభుత్వం ఏం చేసింది, గత ప్రభుత్వం చేసింది అనేది తెల్లవారు లేచిన దగ్గర నుంచి రాజకీయ విమర్శలకే తావిస్తున్నారు తప్ప పరిపాలనకి ప్రభుత్వం బాధ్యత తీసుకోలేదని కూడా రాజకీయ పార్టీలు విమర్శిస్తున్నాయి, రాజకీయ మేధావులు కూడా విమర్శిస్తున్నారు. మరి పేర్ని నానిగా సహజంగానే మంచి వాగ్దాడి కలిగిన నాయకుడు, చాలా వ్యంగ్యంగా వ్యాఖ్యానించగలడు. కూటమి ప్రభుత్వం పైన, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి పైన, నారా లోకేష్ గారి పైన కూడా చాలా వ్యంగ్యమైన వ్యాఖ్యలు చేశారు. మరి ఆయన మాటకారితనం అనేది రాజకీయ పార్టీలకు అందరూ తెలుసు. మరి అందుకనే కీలకమైన అంశాలు ఉన్నప్పుడు పేర్ని నాని గారిని రంగంలో దిగుతుంది ఆ పార్టీ. మరి చంద్రబాబు నాయుడు గారు ప్రజెంటేషన్ ఇచ్చిన ప్రతి పాయింట్కి ఆన్సర్ చేశాడు వాళ్ళ పేర్ని నాని గారు. ఇట్లా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ కాలయాపనతో తప్ప రాజకీయ పరంగా ఏమాత్రం కూడా పరిపాలన పైన దృష్టి పెట్టిన దాఖలాలు పెద్దగా కనిపించడం లేదనేది ఆంధ్రప్రదేశ్లో చర్చ నడుస్తున్న తరుణంలో ఇట్లా ఎవరికి వాళ్ళే మేమే డెవలప్ చేసాం, లేకపోతే మేమే ఆంధ్ర రాష్ట్రానికి మూల విరాట్లు మూల పురుషులు అని చెప్పి ఏ పార్టీకి ఆ పార్టీ చెప్పుకుంటే ప్రజలు చూస్తుంటారు కదా, అభివృద్ధి జరుగుతుందా, ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుందని. మరి వీటన్నిటిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టే అవకాశాలు ఉంటాయి కాబట్టి మరి టీడీపీ ఇటు వైఎస్ఆర్సీపీ ఒకరిపై ఒక విమర్శల కంటే టీడీపీ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని ఎవరైనా అభినందించాల్సిందే.
గత ప్రభుత్వం ఏదైనా మంచి పనులు చేస్తే ఈ ప్రభుత్వం కూడా అభినందించాల్సిందే, అది రాజకీయ పరిపక్వత సహజంగా. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు ఎక్కడ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో? కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రజెంటేషన్ని చాలా తీవ్రంగా తూర్పారు పట్టారు పేర్ని నాని గారు. ఒకరిపై ఒకరు తూర్పారు పట్టే కార్యక్రమం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరంగా పెద్ద హీట్గా నడుస్తున్న సందర్భం ఇది. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.